హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతికి, తాడేపల్లికి దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్గా వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతికి దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ వెస్ట్ ఫేసింగ్ ఉండే టూ రోడ్ కార్నర్ బిల్డింగ్ అన్నమాట అండి. ఇది చుట్టూ అంతా కూడా చూసుకోవచ్చండి, మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. ఇది నూట పన్నెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అండి. కింద ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా, అలానే ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. స్ట్రక్చర్ అనేది ఏంటంటే మనకి బయట నుంచి పెయింటింగ్ అనేది చేయలేదండి, కాబట్టి ఈ విధంగా ఓల్డ్గా ఉందండి. మనం తీసుకున్న తర్వాత పెయింటింగ్ అనేది వేయించుకుంటే మంచి గ్రాండ్గా ఎలివేషన్ అయితే కనబడిద్దండి. మనకు లోపల వీడియో అయితే ప్రజెంట్ అవైలబుల్ లేదండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే సిమెంట్ ట్రాక్స్ అయితే ఇచ్చారు. సీలింగ్ అనేది చేస్తుందండి. కబోర్డ్స్ అయితే చేసలేవు, మనం తీసుకున్న తర్వాత కబోర్డ్స్ అనేది చేయించుకోవచ్చండి. సో ఇది మనకి మంగళగిరి బస్ స్టాండ్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. ఇప్పుడు మనకి ఇది చూసుకోవచ్చండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా ఏమీ లేవండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఏడు లక్షలకి ఆర్పీ ప్రైస్గా సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకోవచ్చండి. ఇదే బిల్డింగ్ మనం డైరెక్ట్ ఓనర్స్తో పర్చేస్ చేస్తే సుమారుగా యాభై లక్షల పైనే దీనికి మార్కెట్ అనేది ఉందండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఏడు లక్షలకి ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇక్కడ ఒక చిన్న గమనిక అండి, ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై ఏడు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ఎనిమిది నలభై లక్షల దాకా కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు అందజేస్తామండి. అలాగే మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మా Instagram మరియు Facebook ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.